రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల పేదలకు వెనుకబడిన వర్గాలకు తీవ్ర నష్టం జరుగుతుంది అని కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు మీడియా సమావేశంలో వెల్లడించారు ప్రభుత్వమే మెడికల్ కాలేజీల నిర్వహణ బాధ్యతలు తీసుకోవాలి అని పేద వెనుకబడిన వర్గాల విద్యార్హుతులకు ఉచిత విద్యా హామీ ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ప్రతి పౌరుడికి అందుబాటులో వైద్యం హక్కుగా కల్పించాలన్నారు వైద్య విద్య ఆరోగ్యం ప్రజల హక్కులు వాటిని వేలం వేయడం మేము అనుమతించమని ప్రభుత్వం వెంటనే జీవోను వెనక్కి తీసుకోవాలి అని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది అని జుత్తుక నాగేశ్వరరావు స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ పాపారావు చిన్నబాబు తాతారావు పండు శ్రీను కోటి రాజేష్ దళిత నాయకులు పాల్గొన్నారు నాగేశ్వరరావు నేను సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ గా పనిచేస్తున్నాను అయితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిఫోర్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కుట్ర పండుతున్నారు దీనిపై ఈ యొక్క ఏదైతే మెడికల్ ప్రైవేట్ పరం చేస్తారో అప్పుడే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలన్ని వారు కూడా మెడికల్గా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎవరైతే మెడికల్ కాలేజీలో మెడికల్ సీటు వచ్చిందో వారు మరి అగ్రకొలస్ అయితే కోటి రూపాయలు కట్టి వాళ్ళు చదివే పరిస్థితి ఉంటుంది కానీ ఎప్పుడైతే ఈ ప్రైవేట్ పరం చేస్తారో అప్పుడే ఈ అనేవారు కానీ లేకపోతే బీసీలు కానీ వీళ్ళు ఎవరు కూడా మరి ముందుగా డాక్టర్ అవడానికి అవకాశం లేకుండా వాళ్ళు ముందు చదువుకి వెళ్ళడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఈ కుట్ర ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరి ఇటువంటి కుట్రలను దళితులను అనగదొక్కాలని అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని త్రొంగలోకి తొక్కి ఈ రాజ్యాంగ పాలన కూడా ఎవరు కూడా అనేటువంటి వారు కానీ బీసీలు వారు కానీ అనుభవించకుండా ఊళ్ళని అగ్రకురస్తులకే పట్టం కట్టే విధంగా మరి పరిపాలన సాగిస్తున్నారు మేము మా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఒక్కటే ఏవైతే ఇటువంటి ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశం ఉందో దాన్ని వెంటనే విరమించుకోవాలి లేదంటే దీనిపై పెద్ద ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దీనివల్ల ఎవరికి కూడా ఒక సామాన్యటువంటి వాళ్ళకి ఒరిగేది ఏమీ లేదు వాళ్ళే నష్టపోతూ ఉన్నారు ఇదంతా కూడా సత్తు బాబు సీనియర్ నాయకుల్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ అగ్ర అగ్రకూలాల వాళ్ళకి పట్టం కట్టే విధంగా దళితుల్ని విద్యకి దూరం చేసి ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటు పరం చేస్తూ మరిన్ని దూరంగా దళితులకు దూరం అయ్యే విధంగా పరిపాలన చేస్తున్నారు మోడీ గారు ఎందుకంటే ఇది కుల ప్ర మత ప్రభుత్వం కింద ఉన్నది తప్ప ప్రజాప్రభుత్వం లేకుండా ఈ మోడీ గారు పాలన చేస్తూ దళితులను ఇంకా దిగజారే విధంగా చేస్తూ రాజ్యాంగాన్ని చట్టాన్ని అధిగమించి మోడీ గారు పాలన చేస్తున్నారు ఎందుకంటే ఇది రాజ్యాంగం హిందూ రాజ్యాంగం తయారు చేయడం ఉన్న కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు తప్ప మన అసలైనటువంటి రాజ్యాంగాన్ని దాటి పాలన చేస్తున్నారంటే ఏమైపోతుందో ఈ దేశం అనే విధంగా ఉంటుంది కనుక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలుగా ఉంచితేనే ఈ ఈ ప్రభుత్వానికి మనుగడ ఉంటుంది ప్రైవేటు పరం చేస్తే మాత్రం తప్పక ఈ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదు అని నేను తెలియజేస్తున్నాను